హామీలు అమలు చేయకుండా యువత బలవంతపు మరణాలకు కారణమైన సీఎం జగన్మోహన్ రెడ్డిపై చర్యలు తీసుకోవాలని Guntur జిల్లా తెలుగు యువత డిమాండ్ చేసింది. ఈ డిమాండ్తోనే తెలుగు యువత జిల్లా అధ్యక్షుడు రావిపాటి సాయికృష్ణ బుధవారం Guntur జిల్లా ఎస్పీ కార్యాలయంలో అధికారులకి జగన్పై ఫిర్యాదు చేశారు. ఈ క్రమంలో సాయికృష్ణ మాట్లాడుతూ స్కిల్ డెవలప్మెంట్ ద్వారా చంద్రబాబు అనేక మందికి ఉపాధి కల్పిస్తే అక్రమ కేసులు బనాయించారని మండిపడ్డారు. తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షుడు ఫిరోజ్, నాగుల్ మీరా, కిరణ్, శేఖర్, శ్రీనివాసరావు ఫిర్యాదు చేసిన వారిలో ఉన్నారు.
AndhraPradesh లో నిరుద్యోగుల పక్షాన పోరాడుతున్న తెలుగు యువత ప్రధానంగా ఈరోజు Guntur జిల్లా ఎస్పీ గారి కార్యాలయానికి రావడం జరిగింది. ఇక్కడికి ఎందుకు వచ్చామంటే, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అధికారంలోకి రాకముందు, అధికారంలోకి వచ్చిన వెంటనే రాష్ట్రంలో రెండు లక్షల ముప్పై ఆరు వేల ఉద్యోగాలు ప్రభుత్వ శాఖల్లో ఖాళీగా ఉన్నాయి. ప్రతి ఏటా జాబ్ క్యాలెండర్ ఇస్తాను, జనవరికి ఫస్ట్ కల్లా మెగా డిఎస్సీలు ఇస్తాను, జిల్లాల వారీగా ఖాళీ పోస్టులు భర్తీ చేస్తాను, అలాగే పోలీస్ శాఖలో ఆరు వేల ఏడు వందల పోస్టులు ప్రతి సంవత్సరం భర్తీ చేస్తానని, అలాగే ప్రత్యేక హోదా తీసుకొస్తాను, ఉద్యోగాల విప్లవం తీసుకొస్తానన్నారు AndhraPradesh ముఖ్యమంత్రి గారు. ఈరోజు అధికారంలోకి వచ్చిన వెంటనే ఐదేళ్లు గడుస్తున్నా ఈరోజు ఇచ్చిన హామీలన్నింటినీ వదిలేసి ఒకటి కూడా నెరవేర్చకుండా ఒకటి ఫేకు డూపు ఒకే ఒక జాబ్ క్యాలెండర్ వదిలి AndhraPradesh యువతను నిరుద్యోగ లోకాన్ని మోసం చేసిన ముఖ్యమంత్రి గారు ఈరోజు ప్రధానంగా చూసుకుంటే AndhraPradesh రాష్ట్రంలో ఈ ప్రభుత్వం ఇస్తానన్న ఉద్యోగాలు ఇవ్వకపోవటం వల్ల, జాబ్ క్యాలెండర్లు ఇవ్వకపోవటం వల్ల, మెగా డిఎస్సీ ఇవ్వకపోవటం వల్ల ఎంతో మంది యువత ఈ గడిచిన నాలుగున్నరేళ్ల కాలంలో ఇరవై ఒకటి వేల ఐదు వందల మంది యువత ఆత్మహత్యలు చేసుకున్న విషయాన్ని పార్లమెంటు సాక్షిగా కేంద్ర మంత్రి గారే వెల్లడించిన పరిస్థితి చూడండి. అట్లాగే జాబులు ఇస్తామన్న ముఖ్యమంత్రి జాబులు ఇవ్వకపోవటం, యువతను మోసం ఇచ్చిన హామీలు మోసం చేయడాన్ని తీవ్రంగా ఖండిస్తూ ముఖ్యమంత్రి గారిపైన చీటింగ్ కేసు పెట్టాలని కూడా ఈరోజు జిల్లా ఎస్పీ గారి కార్యాలయం రావడం జరిగింది. అట్లాగే ఈ ఇరవై ఒకటి వేల ఐదు వందల డెబ్బై ఐదు యువత ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే పరిగణించి వెంటనే ముఖ్యమంత్రి పైన క్రిమినల్ కేసులు పెట్టి చర్యలు తీసుకోవాలా. అట్లాగే నేను ప్రధానంగా ఒకటే అడుగుతా ఉన్నా, ఈ రాష్ట్రంలో గడిచిన గత ప్రభుత్వ హయాంలో ముఖ్యమంత్రిగా నారా చంద్రబాబు నాయుడు గారు రెండు లక్షల నలభై వేల మందికి స్కిల్ డెవలప్మెంట్ అనే ఒక సంస్థ ద్వారా శిక్షణ ఇచ్చి లక్ష మందికి పైగా ఉపాధి కల్పిస్తే ఎటువంటి స్కాము లేని అటువంటి స్కీముని స్కాముగా చిత్రీకరించి హుటాహుటిన కేసు పెట్టి సిట్ ఆఫీస్ ద్వారా జైలు పాలు చేసిన ఈ ముఖ్యమంత్రి ఈ ఏపీ సిఐడి మరి ఈ రోజు ఇంతమందిని చీటింగ్ చేసిన ముఖ్యమంత్రి గారి పైన కేసు ఎందుకు పెట్టకూడదు? ఇరవై ఒకటి వేల ఐదు వందల డెబ్బై ఐదు మంది యువత ఆత్మహత్యలన్నీ ప్రభుత్వ హత్యలుగానే భావించి వెంటనే ఏపీ సిఐడి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు పెట్టాల్సిందే. అలాగే ఈరోజు రాష్ట్రంలో గంజాయి గాని, మత్తుకు గాని, మారక ద్రవ్యాలు గాని బానిసలైపోయి ఎంతో మంది ఆత్మహత్య చేస్తున్నారు. కల్తీ లిక్కర్ తాగి ఎంతో మంది ఆత్మహత్య చేస్తున్నారు. ఇవన్నీ ప్రభుత్వ హత్యలే. కాబట్టి అలాగే నా ఇంకో ప్రధానంగా నేను ఒకటే అడుగుతా ఉన్నా, సూటిగా సంజయ్ గారిని, ఏపీసీఐడి చీఫ్ సంజయ్ గారిని అడుగుతున్నా, పక్క రాష్ట్రంలో ఉండే బూతు సినిమాలు తీసుకునే రామ్ గోపాల్ వర్మ పంజాగుట్ట నివాసి అయినప్పుడు అటువంటి వ్యక్తి ఇక్కడ డీజీపీ గారికి కలిసి రిప్రజెంటేషన్ ఇచ్చి కేసు పెట్టమంటే హుటాహుటిన రంగంలో దిగి AndhraPradesh పరిరక్షణ సమితి కొలికపూడి శ్రీనివాసరావు గారు, అలాగే tv5 యాజమాన్యం సాంబశివరావు గారు, అలాగే ఉద్యమకారులు, అలాగే ఫిరోజ్ గారు అందరిపైన హుటాహుటిన కేసు నమోదు చేసిన ఏపీసీఐడి. మరి ఈరోజు ఇంతమంది AndhraPradesh లో ఆత్మహత్యలు చేసుకుంటే అవన్నీ ప్రభుత్వ హత్యలుగా పరిగణిస్తున్నప్పుడు ఎందుకని కేసు పెట్టరు? వెంటనే ఏపీసీఐడి సంజయ్ గారు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పైన కేసు పెట్టాల్సిందే, సిట్ ఆఫీస్ ద్వారా విచారించి చర్యలు తీసుకోవాల్సిందే. తీసుకోని పక్షంలో మీరు మీ రాజ్యాంగ ఉల్లంఘనని, మీరు చేసిన ప్రజాస్వామ్య కూలీని ప్రజాక్షేత్రంలో మేము ప్రజల ముందే చీకొట్టించేందుకు తెలుగు యువత నిద్రపోకుండా పోరాడతామని ఈ సందర్భంగా హెచ్చరిస్తూ ఈ రోజు Guntur జిల్లా ఎస్పీ గారిని కలిసి మా యొక్క అభ్యర్థనను ఈ విధంగా మా యొక్క రిప్రజెంటేషన్ ద్వారా ఇచ్చి వెంటనే ముఖ్యమంత్రి పైన చీటింగ్ కేసు పెట్టాలి, ఇచ్చిన హామీలు నెరవేర్చకుండా AndhraPradesh యువతను మోసం చేసినందుకు, అలాగే AndhraPradesh లో యువత బలవన్మరణాల కారణమైనందుకు క్రిమినల్ కేసులు పెట్టాలా, దాని ప్రధాన బాధ్యుడిగా ఈ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిని, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న మంత్రులను కూడా చేర్చాలని కూడా ఈ సందర్భంగా నేను సిఐడిని కోరుతున్నా, పోలీస్ శాఖను కూడా కోరుతా ఉన్నా.